హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటూ, ఇగో ఈరోజు అయితే మా ఇంటి పక్కన పెద్దమ్మ అయితే వాళ్ళ ఆ బిడ్డకైతే సారా వస్తుందంట. చూడండి ఫ్రెండ్స్, అప్పలు అయితే చేస్తుంది. ఏమేమి అప్పలు చేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఏమేమి అప్పలు చేస్తుంది. అరిసెలకైతే బెల్లం అయితే నానబెట్టిర్రు ఫ్రెండ్స్. ఇగో చూడండి, గ్యాస్ అయితే ముట్టించి స్టవ్ ఆన్ చేసి పెట్టిర్రు.
మా ఊర్లో ఎవరైనా ఈవే పడుతుంది ఫ్రెండ్స్ పాకము. మా బాపమ్మ పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో బాపమ్మ అయితే పాకం అయితే పడుతుంది ఫ్రెండ్స్ అరిసెలకి. చూడండి ఫ్రెండ్స్.
5 కిలోల బియ్యానికి 3 కిలోల బెల్లం వేసుకున్నాం ఫ్రెండ్స్ మేము. ఇక దాంట్లో కొంచెం ఇలాచి నెయ్యి వేసుకుంటాం. కాస్త మెత్తగా ఉండాలనుకుంటే కొంచెం పల్లి పొడి వేసుకుంటే కూడా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో సంప్రదాయ ప్రకారం మేము టిఫిన్లు పెడతాం. ఈరోజు అరిసెలు లడ్డూలు చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఎవరైనా వస్తే అయితే, లేకుంటే కావు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ ఫ్రెండ్స్ ఇప్పుడు అంతా చెప్పింది అయితే. అక్కకైతే సార పోయాలనుకుంటున్నారంట ఫ్రెండ్స్. చూడండి, అప్పలైతే చేస్తారు.
వేడైతే కరుగుతుంది అదే.
ఇగో పిండి అయితే పట్టించారు ఫ్రెండ్స్.
పిండి 5 కిలోల పిండి ఇది వచ్చింది. నూనె డ్రమ్ము తెచ్చుకున్నాం.
5 కిలోల పిండికి ఎన్ని కేజీల బెల్లం?
3 కిలోల బెల్లం.
3 కిలోల బెల్లం అయితే వేసి స్టవ్ ఆన్ చేసి పాకాన్ని అయితే పడుతుర్రు ఫ్రెండ్స్. చూడండి, ఇగో బెల్లం అయితే అట్లనే ఉంది, కరుగుతుంది.
మంట వేడికి కరుగుద్ది. మేము ఎవరైనా ఎవరి ఇళ్ళల్లో ఇట్లనే చేసుకుంటాం ఫ్రెండ్స్. అయితే ఒకరికొకరు పోతాం చేసుకుంటాం. ఈరోజు అయితే మా ఇంట్లో అవుతుంది. వస్తున్నాయి, ఈ రకంగా వస్తున్నాయని చెప్దాం. పోషను పిండి పిండి ఇలా చేసుకోవాలి. మెత్తగా చేసుకుంటే కాస్త పండ్లు లేని వాళ్ళకి కూడా ఇంకా కాస్త మెత్తగా ఉంటుంది. పాకం అటు ఇటు మీద అయినా కానీ ఇది వేసుకుంటే ఏమవుతుంది అంటే మెత్తగా ఉంటుంది మంచిగా. పండ్లు లేని వాళ్ళకి కూడా ఇంకా చాలా తినాలనిపిస్తుంది జ్యూస్.
ఇగో చూడండి ఫ్రెండ్స్, పల్లీల పొడి ఇదైతే.
కొంచెం పల్లి పొడి వేసుకుంటాం, కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటాం, కొంచెం నువ్వులు పోసుకుంటాం.
ఇగో మేము చేసిన మిస్టేక్ ఇదే ఫ్రెండ్స్, మీరైతే అట్లా చేయకండి. ఏంటిదంటే బెల్లం అయితే మేము కొంచెం అట్లనే దంచకుండా అట్లనే వేయడం వల్ల కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్ మా పాకం రావడానికి. సో చూడండి ఫ్రెండ్స్, కొంచెం మంచిగా దంచుకొని వేసిరనుకో దబ్బినైతే పాకం అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇగో బాబమ్మ అయితే ఎంత కష్టపడుతుందో. చూడండి ఫ్రెండ్స్, అగో ఆ గడ్డలను అయితే బెల్లం గడ్డల్ని కరిగిస్తుంది ఫ్రెండ్స్. పెద్దమ్మ అయితే యాలకులు అయితే దంచుతుంది.
ఇగో ఈ విధంగా అయితే యాలకులు అయితే దంచుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా.
ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా అయితే యాలకులు దంచుకొని, మరి మెత్తగా దంచుకుంటే లడ్డు ఇది అరిసెలకైతే మంచి టేస్ట్ అయితే రాదు ఫ్రెండ్స్. తాకుతుంటుంటే పంటికి యాలకులు అనేవి మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ అరిసెలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇగో పాకానికి అయితే నీళ్ళు అయితే తెచ్చింది. పాకం వచ్చిందా రాలేదా అని చూడడానికి అయితే ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని కొంచెం కొంచెం పాకం అయితే పోసుకుంటారు ఫ్రెండ్స్.
ఇంకా చాలా ఉంది.
ఇగో చూడండి ఫ్రెండ్స్.
ఇంకా రాలే. మూత పెట్టినా.
చూడండి ఫ్రెండ్స్, ఇగో పాకం అయితే ఇగో ఇట్లా అయితే చూడాలి వచ్చిందా రాలేదా అని. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా అయితే చూడాలి. పాకం అయితే ఇంకా రాలేదంట ఫ్రెండ్స్. ఉండలాగా అయితే పాకం వచ్చినట్టు ఫ్రెండ్స్.
కొంచెం ఒక్కటే ఒక 5
ఇగో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పాకం అయితే వచ్చింది.
ఇలా నురుగు వస్తుంది, ఇట్లా చిక్కదనం మీద ఉంటుంది. తలగగలదు నువ్వు.
ఇక చూడండి ఫ్రెండ్స్, పాకం వచ్చే ముందు అయితే మంచిగా ఇట్లా అయితే వస్తుందంట ఫ్రెండ్స్ నురుగైతే.
మూకుడు తెస్తా పట్ట.
ఇక చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఇట్లా పోసుకొని కలుపుకోవాలి ఈ విధంగా అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా అయితే పిండి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి,
నా చేతితో ఏమో గుంజుద్ది నూనె.
పిండి వేసుకుంటా.
ఈ అరిసెల పాకం ఇగో ఈ విధంగా వస్తున్నాయి.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో పిండి అయితే తీసుకొని అరిసెల ఇది పిండి తీసుకొని అయితే ఇగో ఉండ్రాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. ఇగో ఇట్లా అయితే అరిసెలు అయితే ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా.
ఇట్లా
ఇగో నూనెలు అయితే వేయాలి. చూడండి.
ఈ విధంగా చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే వస్తాయి అరిసెలు. ఇగో ఈ విధంగా అయితే పెద్దమ్మ వాళ్ళు అయితే చేసారు ఫ్రెండ్స్ అప్పలు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా అయితే అరిసెలు అయితే చేసారు ఫ్రెండ్స్. ఇక లడ్డూలు చేసేస్తారు. ఎన్ని రకాలు పెడతారు పెద్దమ్మ సార పోస్తే?
ఐదు రకాలు పెడతాం.
ఐదు రకాలు అయితే అప్పలు అయితే చేస్తారంట ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఏమేమి అప్పలు పెద్దమ్మ ఐదు రకాలు?
అరిసెలు, లడ్డు, కారపూస, చెగోడీలు, అదే సకినాలు, గర్జెలు.
ఆహా.
ఇష్టం ఐదు తీర్ల రకాలు ఏ అయినా ఐటమ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, చేసుకొని పెట్టాలి.
ఇగో చూడండి ఫ్రెండ్స్, అరిసెలు అయితే చేసారు ఫ్రెండ్స్. అరిసెలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. Thank you friends, thank you for watching. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తుండాలి మాకు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. Thank you all.